హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి మన kakinada కరణం గారి జంక్షన్ దగ్గర నేర్ గోకులం అనే టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఆ టెంపుల్ దగ్గరే ఈ సైట్ అయితే ఉంది. టెంపుల్ సరౌండింగ్ ఏరియాలో, టెంపుల్ దగ్గర కాదండి. అలాగే ఇలాంటి మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, మీ ఫ్లాట్ కానీ, అంటే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించండి. మీ ప్రాపర్టీని మేము అమ్మి పెడతాము. అలాగే ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళే ముందు ఈ సైట్ వచ్చేసరికి 45 x 60 కొలతలతో 300 గజాల సైట్ ఇది. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు, అది సిమెంట్ రోడ్డు. రెండు వైపులా డ్రైనేజ్ సదుపాయం ఉంది. మంచి కొలతలతో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి బాగా ప్రైమ్ ఏరియాలోనే ఉంది. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. రికార్డు పరంగా కూడా చాలా బాగుంది. రికార్డు ఎటువంటి మైనస్ లేదు. మనకి లోన్ ఎంత కావాలంటే అంత లోన్ కూడా వచ్చే అవకాశం ఉన్న ఏరియా, బాగుంది ఏరియా. ఇంకొకటి ఏంటంటే దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 45,000 రూపాయలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఒక గజం 45,000 రూపాయలు చెప్తున్నారు కాబట్టి దానికి టోటల్ అమౌంట్ వచ్చేసరికి 1,35,00,000 అవుతుంది. అందులో మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే బాగా తగ్గే అవకాశం కూడా కల్పించారు. ఈ సైట్ ఫేసింగ్ వచ్చేసరికి west facing site. West వచ్చేసరికి 45, అలాగే ఈస్ట్ వచ్చేసరికి 45, అలాగే పొడవలు వచ్చేసరికి సౌత్ 60, నార్త్ 60. మంచి కొలతలు, స్క్వేర్ బిట్టు గల సైట్ ఇది. ముందుగా ఒక విషయం మీకు తెలియజేయాలి. మంచి అద్భుతమైన ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉండే ఏరియా ఈ కరణం గారి సెంటర్, kakinada, ఆంధ్రప్రదేశ్. బాగా క్లాస్ ఏరియా, అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా.